పట్టణం నందుకు మా ఆత్మీయ మిత్రుడు మణికారి ఆధ్వర్యంలో ముఖ్యంగా జనసేన పార్టీ సిద్ధాంతం పర్యావరణాన్ని పరిరక్షిస్తే అభివృద్ధి ప్రస్థానంలో భాగంగా ఈరోజు వినాయక జ్యోతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేము పార్టీ వినాయకుల పద్ధతి కార్యక్రమం చేశాము నిజంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తామంటే మా ఆలోచన విధానము మంచి వినాయకుడిని పూజించడం వల్ల పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళైతారు ఖచ్చితంగా ప్రజలు దేశం సేవస్పడేటువంటి అందరూ కూడా పంటి వినాయకుడిని పుట్టించి పర్యావరణాన్ని పరిరక్షించాలని అలాగే వినాయకుడి పూజా కార్యక్రమాలని దేవతలందరికీ ఆదుకు అలాంటి వ్యక్తిని మనం పూజించుకోవడం వల్ల మన జీవితాల్లో కూడా పట్టాలకు అతీతంగా జరుపుకునేటువంటి పండగ ఈ పండగలో కూడా మైనార్టీ సోదరులు కూడా మా గురించి విశేష తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో ఉంటున్నారు నిజంగా చాలా గొప్పగాను గర్వంగా పేరుతున్నాము మేము కూడా వాళ్ళ పండుగలకి ఆగే వెళ్తూనే ఉంటాము బిలాదు నబీ అదేమి బక్రీద్ అదేమి రంజాన్ వాళ్ళు కూడా మా పండుగలు నిజంగా పక్క నుండి ఖచ్చితంగా మనంతా ఒకటే దేవుడు అంతా ఒకటే సబ్దమాలి కేంద్రంతో ఈ దేశం కూడా విన్నత్వము ఏకత్వం ద్వారా ముందుకెత్తుంది ఎందుకంటే అందరికీ మనను పొందే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా చాలా గొప్పగా గౌరవంగా నిర్వహించుకుంటామని చెప్పి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి జనసేన పార్టీకి సంబంధించినటువంటి నిరంతర మిత్రులకి అలాగే అధిక పెద్దలకి మా ఆత్మీయ సోదర సమానమైనటువంటి ముఖ్యంగా మీడియా సోదరులకు కూడా తెలియజేసుకుంటూ ఎన్నిలో ఎన్టీఏలో భాగస్వామ్యైనటువంటి మా సోదరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం ఏదేమైనా ప్రతి నాయకులు పూర్తిగా ಪರ್ಯವರಕ್ಷಿತ ಪಟ್ಟಿ ವಿನಾಯಕನೇ ಪೂಜಿತರ ಪಟ್ಟಿ ವಿನಾಯಕನೇ ಪೂಜಿತ ಪಟ್ಟಿ ವಿನಾಯಕನೇ ಪೂಜಿತ நீ கேமரா அடம் வசத்த மீது அது இல்ல எதுக்கு ೇಡಿ ಲೇಡಿ ಕೇಳಿ ಮೇಡಮ್ ಬಾಯ್ ಹೇಳಿ